హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగ వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ 5, ఆదివారం, 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, శుక్లపక్షం, తిథి త్రయోదశి, మధ్యాహ్నం 12 గంటల 52 నిమిషాల వరకు. వారం ఆదివారం, భానువాసరే. నక్షత్రం శతభిషం ఉదయం 6 గంటల 46 నిమిషాల వరకు. యోగం గండ సాయంత్రం 4 గంటల 41 నిమిషం వరకు. కరణం తైతుల మధ్యాహ్నం 12 గంటల 52 నిమిషాల వరకు. తదుపరి గరజి రాత్రి 12 గంటల 8 నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం 12 గంటల 58 నిమిషాల నుండి 2 గంటల 31 నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం 4 గంటల 10 నిమిషాల నుండి 4 గంటల 57 నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి 10 గంటల 16 నిమిషాల నుండి 11 గంటల 49 నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం 4 గంటల 30 నిమిషాల నుండి 6 గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంట 30 నిమిషాల వరకు. సూర్యరాశి కన్య, చంద్రరాశి కుంభం. సూర్యోదయం 5 గంటల 54 నిమిషాలు, సూర్యాస్తమయం 5 గంటల 47 నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.